Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
రేపే శనివారం. Repu sanivaram రోజున మర్చిపోకుండా venkateswara swami vari mundhu idi ఒక్కటి pettandi. ika మీ దశ ఒక గంటలోనే మారిపోతుంది.
ఓం శ్రీ సాయి వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
కోట్ల అప్పుల సమస్యలు సైతం తీరిపోతాయి. అంతేకాదు, మీ దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటీశ్వరులుగా మారుతారు. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రేపు ఈ పరిహారాన్ని చేస్తే, అంటే venkateswara swami vari పటం ముందు ఇది ఒక్కటి పెడితే చాలు, ఖచ్చితంగా కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. శనివారం అంటే venkateswara swami వారికి చాలా ఇష్టం. venkateswara swami వారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే శనివారం రోజున ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇలా శనివారం రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో ఎప్పుడైనా సరే ఆర్థికంగా కష్టాల్లో ఉన్నా, ఆర్థికంగా మనం ఏవైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. venkateswara swami వారిని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా మనం కొలుచుకుంటూ ఉంటాము. స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో మనకు కష్టాలు ఉండవు అని, అప్పులు ఆర్థిక సమస్యలు ఉండవు అని నమ్ముతూ ఉంటాము. స్వామివారిని అనుగ్రహం ఒక్కసారి కలిగితే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, వారి యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. వారికి జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలానే మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నా, మనం జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడపాలి అన్నా, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోవాలి అన్నా స్వామివారి అనుగ్రహం ఉండాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో అధికంగా కష్టపడుతూ బాధపడుతూ ఉన్నారు. అధికమైనటువంటి ధన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. డబ్బు చేతిలో లేక, చేతిలో నిలవక చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా తాముకు డబ్బు సమస్య లేకుండా ఉండాలి అన్నా, తాము ఎప్పటికీ కూడా ధనవంతులుగా ఉండాలి అన్నా, అదృష్టం vari వెంటే ఉండాలి అన్నా, ఘోరమైనటువంటి దృష్టి దోషం తొలగిపోవాలి అన్నా, నరదృష్టి, నరఘోష అంటే ఇంకా ఏవైనా సమస్యలు పూర్తిగా తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే నరదృష్టి అనేది మనకు ఉంటే మనం జీవితంలో ఎదగలేము. నరదృష్టి, నరఘోష అనేది చాలా భయంకరమైనటువంటివి. ఇవి మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా మనం పై స్థాయికి ఎదగలేము. ఏదో ఒకటి అడ్డుకుంటూ ఉంటుంది. అంటే ఏదో ఒక దుష్టశక్తి అడ్డుకుంటూ ఉంటుంది. మనకు ఏ పనిలో కూడా విజయం కలగనివ్వదు. కనుక ఇలా మనం జీవితంలో విజయం లేకుండా ఇంకా ఆర్థికంగా చాలా కష్టపడుతూ అదృష్టం అనేది కలిసి రాక రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాము కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకు జీవితంలో ఉన్నతమైనటువంటి ఫలితం రావాలి అన్నా, మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, కుటుంబంలో సంతోషంగా ఉండాలి అన్నా, కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా శనివారం రోజున చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇలా శనివారం రోజున మనం ఏవైనా పరిహారాలు చేస్తే వాటికి తప్పకుండా 100% మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక శనివారం అత్యంత గొప్ప రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున venkateswara swami వారిని పూజిస్తే శని బాధలు కూడా ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక శనివారం రోజున మనం మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే మనకు ఎప్పుడైనా సరే అప్పులు, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నప్పుడు వాటి నుండి విముక్తిని పొందాలి అని చాలా రకాల పూజలు చేస్తూ ఉంటాము. అయినా సరే కొన్నిసార్లు ఫలితం అనేది లభించదు. ఎంత పూజలు చేసినా, ఎంత పరిహారం చేసినా ఫలితం అనేది ఉండదు. కొన్నిసార్లు మనం ఎన్ని రకాలుగా కష్టపడినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. ఇలా మనం జీవితంలో చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక అంటే Repu sanivaram రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మన adrustam అనేది మారిపోతుంది. అంటే మనకు దరిద్ర బాధలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. వాటి నుండి విముక్తిని కూడా పొందవచ్చు. అంతేకాదు మన జీవితంలో కష్టాలు ఏవి ఉన్నా సరే తొలగిపోయి adrustam kalasi vasthundi. అలానే మనకు ఎప్పుడైనా సరే ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా ఆపద ఉన్నా వాటి నుండి కూడా ఖచ్చితంగా స్వామివారు రక్షిస్తారు. ఇక venkateswara swami వారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం. కనుక Repu sanivaram రోజున ఈ ఒక్కటి అంటే స్వామివారికి దీపం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శనివారం రోజున నవగ్రహాలకి పూజ చేయటం లేదా ఆంజనేయ స్వామివారిని పూజించడం, ఆంజనేయ స్వామివారికి తమలపాకులను సమర్పించటం చేస్తూ ఉంటాము. నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామివారి యొక్క ఆలయంలో దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితం కలుగుతుంది. కనుక ఆంజనేయ స్వామివారి యొక్క ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇక అంతేకాకుండా ఆంజనేయ స్వామివారి యొక్క ఆలయంలో దీపాన్ని వెలిగించి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ శం శనార్చనాయ నమః అనుకుంటూ ప్రదక్షిణాలను చేస్తూ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మనకు శని బాధలు తొలగిపోతాయి. శనివారం రోజున నల్లటి దుస్తులను వేసుకోకూడదు. ఇంట్లోకి నూనెను తేయకూడదు. శనివారం రోజున కాలికి నల్లటి దారం కడితే మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ఇలాంటి నియమాలను పాటిస్తూ శనివారం రోజున రేపు venkateswara swami vari mundhu ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. అలానే పిండి దీపంతో పాటు భక్తి శ్రద్ధలతో నమ్మకంగా నిర్మలమైన మనస్సుతో స్వామివారికి తులసిమాల అన్న చాలా ఇష్టం. కనుక తులసిమాలను స్వామివారికి సమర్పించి ఆ తరువాత స్వామివారికి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా కర్పూర హారతిని ఇవ్వటం వల్ల దరిద్రాలు తొలగిపోవటమే కాదు, స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కనుక మర్చిపోకుండా రేపు శనివారం రోజున ఈ విధంగా స్వామివారికి మనం అంటే ఈ తులసి దళాలు అయినా, కర్పూర హారతి అయినా, అలానే తమలపాకు పైన దీపం అయినా, అది కూడా పిండి ప్రమిదలో దీపం. పిండి ప్రమిదలో దీపం అంటే venkateswara swami వారికి చాలా ఇష్టం. పిండి ప్రమిద అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ పిండి ప్రమిదను ఎలా తయారు చేయాలి అంటే గోధుమ పిండితో చేయవచ్చు లేదా బియ్యం పిండితో చేయవచ్చు. గోధుమ పిండితో కానీ బియ్యం పిండితో కానీ ఈ పిండి ప్రమిదను ఎలా తయారు చేయాలి అంటే దీనికోసమని ముందుగా మనం గోధుమ పిండిని కానీ లేదా బియ్యం పిండిని కానీ తీసుకోవాలి. తరువాత దానిలో అంటే ఆ పిండిలో కొంచెం బెల్లం తురుము, అలానే కొన్ని ఆవు పాలను కానీ లేదా పాలను కానీ పోసి దానిని ప్రమిదలా తయారు చేయాలి. ఆ తరువాత దానిని ముద్దలాగా చేసి ఆ ముద్దతో ప్రమిదను తయారు చేసి తరువాత ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ లేదా ఆ ప్రమిదను తయారు చేశాక దానికి 3 నామాలను దిద్దాలి. అంటే venkateswara swami వారికి 3 నామాలు అంటే ప్రీతికరం కనుక 3 నామాలను పెట్టి తర్వాత దాంట్లో ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేదంటే నువ్వుల నూనె, లేదంటే విప్ప నూనె, వీటిలో ఏదైనా ఒకటి వాడవచ్చు. తరువాత అందులో ఒక యాలక్కాయ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా మన సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. మనకు ఎలాంటి దిష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావమైనా తొలగిపోతుంది. adrustam ఖచ్చితంగా kalasi vasthundi. ఘోరమైనటువంటి దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అలానే మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనకు మంచి రోజులు రావటమే కాకుండా మంచి ఫలితం కూడా ఉంటుంది. అలానే మనకు ఏదైనా సరే అంటే అద్భుతమైనటువంటి ఫలితంతో పాటు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అలానే భార్యాభర్తల సమస్యలు, ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు adrustam అనేది ఖచ్చితంగా kalasi vasthundi. ఇలా కుటుంబంలో ఉండేటటువంటి ఏ సమస్య అయినా తొలగిపోతుంది. కుటుంబ పరంగా విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలా ఎలాంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోయి మనకు adrustam అనేది kalasi vasthundi. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, మనం ఎలాంటి సమస్యలతో కష్టపడుతూ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు కూడా తొలగిపోయి మనకు ఖచ్చితంగా మంచి రోజులు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. స్వామివారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. స్వామివారి యొక్క అనుగ్రహంతో కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోట్లకి అధిపతిగా కూడా మారిపోతాము. అలానే స్వామివారి అనుగ్రహం ఉంటే కుటుంబంలో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. ముఖ్యంగా చాలామంది ఈ రోజుల్లో అధిక మొత్తంలో ఎదుర్కొనే సమస్య అప్పులు సమస్య, అప్పులు, ఆర్థిక సమస్య, ఇవే vari జీవితంలో అధికమైపోతూ ఉన్నాయి. కనుక ఈ అప్పులు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మనం ఇక మన కుటుంబంలో కానీ ఎలాంటి సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన ప్రతి సమస్య కూడా తొలగిపోయి adrustam అనేది kalasi వచ్చి కుటుంబ పరంగా ఎదుర్కొనే సమస్యలు కూడా తొలగిపోయి ఇలా మన ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ప్రతి సమస్య నుండి కూడా మనం విముక్తిని పొందుతాము. ప్రతి సమస్య నుండి విముక్తి పొందటమే కాకుండా మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోయి adrustam ఖచ్చితంగా kalasi vasthundi. కుటుంబంలో కూడా సంతోషం నెలకొంటుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇలా మనం ఎప్పుడైనా సరే జీవితంలో సంతోషంగా సుఖంగా జీవించాలి అంటే, మన జీవితం అనేది మనకు నచ్చినట్టుగా అద్భుతంగా మారాలి అంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా పిండి దీపాన్ని వెలిగించటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున స్వామివారి ముందు మనం ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.